ఢిల్లీ సుళ్ళలకు భయపడము. అప్పట్లో కేసీఆర్ నన్ను జైలు పంపితేనే భయపడలేదు. రిజర్వేషన్లను, రాజ్యాంగాన్ని రద్దు చేసేందుకు భాజపా, ఆర్ఎస్ఎస్ కుట్రలు. కుల గణనను అడ్డుకునేందుకు మోదీ, అమిత్ షాల పన్నాగం. సిద్దిపేటకు మళ్లీ వచ్చి కొత్త ఎమ్మెల్యేలను గెలిపిస్తా. హఫీజాబాద్ సభ సిద్దిపేట కుత్బుల్లాపూర్లో రోడ్ షోలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు. అమెరికా వెళ్లే విద్యార్థులకు త్వరలోనే వీసా స్లాట్. 8న రాష్ట్రానికి మోదీ, 10న ఎల్బీ స్టేడియంలో ప్రధాని సభ, 5 అమిత్ షా, 6న నడ్డా రాక. భాజపా కనుసన్నల్లో ఎన్నికల కమిషన్, బీజేపీ వాళ్ళ కనుసన్నలలో పనిచేస్తుందంటే. సీఎం రేవంత్ రెడ్డి నేడు మూడు చోట్ల ప్రచారం. తెలంగాణకు 5 టీఎంసీలు ఇవ్వండి, కర్ణాటక జలవనరుల శాఖకు రాష్ట్ర ఇంజనీర్ బృందం లేఖ. హైదరాబాద్లోని మూసాపేట్ రోడ్ షోలో ప్రసంగిస్తున్న మాజీ మంత్రి కేటీఆర్ పక్కన ఎమ్మెల్సీ నవీన్ కుమార్, మల్కాజ్గిరి లోక్సభ భారాస అభ్యర్థి లక్ష్మీరెడ్డి, ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. ఆరు నూరైనా మెతుకు సీమలో గెలవాలి, సీఎం రేవంత్ రెడ్డి. ఆరు నూరైనా మెతుకు సీమలో గెలవాలని. ఛత్తీస్గఢ్లో ఇద్దరిని హత్య చేసిన మావోయిస్టులు, కొరత లేకుండా ఎరువుల సరఫరా. కాంగ్రెస్కు ఓటేస్తే సీఎం అబద్ధాల్ని ఆమోదించినట్లే, మాజీ మంత్రి హరీష్ రావు. లోక్సభ పోరు మరింత హోరు. కల నెరవేరిస్తేనే విద్యా ప్రగతి. విద్యతోనే ప్రగతి సాధ్యం. పేదరిక నిరుపేదలకు ఎంతో దోహపడుతుంది. డిగ్రీ వరకు విద్యాభ్యాసాన్ని ప్రభుత్వ పరంగా పరిస్థితుల వసతులు ఉన్న ఆపై చదువులకు ఇబ్బందులు తప్పడం లేదు. ఎన్నికల సమయంలో విద్యారంగాన్ని ప్రాధాన్యమిస్తామని చెప్పే నేతలు ఆ తర్వాత వదిలేస్తున్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్. రాజకీయ నాయకుడు ఎవరైనా సరే, ఏ పార్టీలో ఉన్న నాయకుడైనా సరే, విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని గొప్పగా మార్చే వాళ్ళే మంచి నిజమైన నాయకుడు అవుతారు. వాళ్ళు రాజకీయ నాయకుడైనా ఏ పార్టీలో ఉన్నా సరే, ఎటువంటి వారైనా కానీ విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని అందించే వాళ్ళే గొప్ప నాయకుడు అవుతారు. ఎందుకంటే కామన్ పీపుల్స్కి వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారనుకో ఏ పనైనా చేసుకుంటారు. అదే విద్యారంగానికి వాళ్ళకి చదివించినాం అనుకో తెలివి ఉంటుంది కాబట్టి ఎట్లయినా వాళ్ళు ముందర వే చూసుకుంటారు. కాబట్టి ఈ రెండు అందించేవాడు నిజమైన నాయకుడు.